మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. ఈ మేరకు ఎమ్మెల్సీ అభ్యర్థి Rakesh Reddy కి మద్దతుగా చేపట్టిన ప్రచారంలో మాజీ మంత్రి KTR, Rs Praveen Kumar పాల్గొన్నారు. ఈ క్రమంలోనే Congress ప్రభుత్వంపై KTR కీలక వ్యాఖ్యలు చేశారు. రుణమాఫీని Congress సర్కార్ విస్మరించిందన్నారు. Rythu Bharosa, Rythu Bandhu ఒక్కరికీ కూడా రాలేదన్న ఆయన మెగా డిఎస్సిపై ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చారని విమర్శించారు. ఈ క్రమంలోనే మోసం చేసిన Congress కు బుద్ధి చెప్పాలని సూచించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.